పింఛనుదారుల బకాయి సమస్యలను త్వరితగతిన పరిష్కరించేలా త్వరలో సీఎం చంద్రబాబుతో ప్రత్యేక సమావేశం ఏర్పాటుకు చొరవ చూపుతానని మాజీ ఎమ్మెల్సీ టీటీ జనార్దన్ తెలిపారు. విజయవాడలో నిర్వహించిన ఆంధ్ర పెన్షన్స్ పార్టీ రాష్ట్ర ప్రతినిధుల సమావేశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజాతో కలిసి ఆయన పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు ఖచ్చితంగా పింఛనుదారుల సాధక బాధకాలను పరిగణలోకి తీసుకుని తగిన నిర్ణయాలు తీసుకుంటారని ఆలపాటి రాజా తెలిపారు.
అన్యాయంగా, అక్రమంగా 5 కోట్ల ఆంధ్రులు అసహనంగా 5 ఏళ్లు బతికినటువంటి కాలాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని ఈ సందర్భంగా మీకు మనం చేస్తాం. ఓ రకంగా చెప్పాలంటే ఎవరికి వాళ్ళు విముక్తి చెంది పోరాడితే పోయేది బానిసంకెళ్ళే అన్నట్టుగా మీరు ఇచ్చిన తీర్పు ఒక పక్కన కూటమి నాయకత్వం కనబడతా ఉంది. ఆ కూటమి నాయకత్వానికి కాస్త సమయం మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత మనందరిపై బాధ్యత కలిగిన పౌరులుగా ఉంది అనే భావంతో ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కరించగలిగిన ఏకైక నాయకుడు అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మన సమస్యలు తీరే కాలం వస్తుంది అని చెప్పి మీకు మనం చేస్తాం.
మోడీ గారు, బాబు గారు అభివృద్ధికి పునాదులేస్తున్నారు. తద్వారా ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్ కలగబోతుంది. అట్లనే పోలవరం నీళ్లు బనకచర్ల ద్వారా రాయలసీమకి, అటు ఉత్తరాంధ్రకు కూడా నీళ్లు నడిపి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి ప్రణాళికలు రచించారు. ఈ విధంగా పోతున్న ప్రభుత్వానికి మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలి, అండదండలు కావాలి అని నేను ప్రభుత్వం తరఫున అభ్యర్థిస్తున్నా. మన సమస్యలుంటే తరచూ కలిసే అవకాశం ఉంది. మనం క్రమంగా ఒక్కొక్క అంశాన్ని పరిష్కారం చేసుకుందాం.